తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అయితే ప్రస్తుతం మనం నంద్యాలలో ఉన్నాం. మనతో పాటుగా ప్రతాప్ రెడ్డి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే అంతకన్నా ముందు ఒక విషయం చెప్తాను. చాలామంది ఖర్జూరా తోట మన దగ్గర పండుతుందా, ఎక్కడెక్కడ నుంచో తేవాలి, ఏ దేశంలో పండుతుంది, మన దగ్గర అమ్ముతారు అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను ఉన్నటువంటి పంట మొత్తం ఖర్జూరా. ఈ ఖర్జూరాలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సార్ కంప్లీట్గా కూడా డిఫరెంట్గా చాలా ఖర్జూరాలోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఒకసారి మాట్లాడదాం. అసలు ఎన్ని రోజులు పడుతుంది క్రాప్ రావడానికి, మార్కెట్లో ఎంత ప్రైస్ ఉంది, రైతులకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, అప్ టు ఎన్ని కేజెస్ వరకు మనం అంటే మార్కెట్లో ఎంతవరకు అమ్ముకోవచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi sir, how are you?
Hi.
ఎండలో ఎడారిలో ఉన్న ఫీలింగ్ వచ్చినా కానీ నేను మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కంప్లీట్గా కూడా నంద్యాలలో ఉన్న అనేది మాత్రం ముందుగానే చెప్పా. ఎందుకనంటే ఇక్కడ వస్తున్న వేడి, ఎడారిలో వచ్చినటువంటి వేడి రెండు సేమ్ కనబడుతుంది. కానీ ఎడారిలో దొరికే ఫ్రూట్ మాత్రం ఇక్కడ దొరుకుతుంది. సో మీరు తెలియకుండానే నేను వచ్చేటప్పుడు ఒకటి ఆల్రెడీ ఒక టేస్ట్ చేసి వచ్చాను. ఇప్పటికది కాయలానే ఉంది కానీ స్వీట్ మాత్రం చాలా స్వీట్నెస్ ఉంది. సార్, నిజంగా ఖర్జూరా ఇక్కడ పండుతుంది అన్నటువంటి ఆలోచన చాలామంది రైతులకి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పండించవచ్చు అన్నటువంటి ఆలోచన కూడా తెలియదు. ఏడో ఎడారిలో పండించాలి, అది తీసుకుని రావాలి, అమ్ముకోవాలి, సో మనం ఏదైనా కొనుక్కోవాలి అని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున కూడా ఖర్జూరా పండిస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి అసలు ఎంత పెట్టారు, ఎన్ని చెట్లు పెట్టారు, ఎన్ని వెరైటీస్ పెట్టారు?
ఓకే, మీరు చెప్పినట్లు ఖర్జూరం పండుతుందా పండదా అనేది ఇది ఉంది. తర్వాత మా ఫ్రెండ్ కూడా వేసాడు అనంతపూర్లో, నాయుడు అని. వేసిన తర్వాత ప్రాక్టికల్ అటు పోయి చూసి వచ్చిన తర్వాత ఆయన కూడా మద్రాస్ పోతూ పోతూ ఒక చోట ఈ కాయలు అమ్ముతుంటే తిన్నాడు. తిన్న తర్వాత ఎక్కడ అని చెప్పేసి ఆయన జర్నీ స్టాప్ చేసుకొని పోయి నా పోయి చూసుకొని వచ్చాడు. సో దాని తర్వాత నేను పోయి నేను ఆయన వేసిన తర్వాత కాయ వచ్చిన తర్వాత నేను పోయి చూసి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం అంత అంతవరకు ఇక్కడ వేయలే రాయల్ కర్నూలు డిస్ట్రిక్ట్లో. సో నేను I decided ఎట్లా వేయాలి ఏమన్నా కానీ. చాలామంది అన్నారు, నీకు ఎట్లా వస్తుంది రా ఖర్జూరు రాదు ఈ ఎండకు దీనికి, మన దగ్గర లేదు కదా, శాండ్ కావాలా, అది శాండీ సాయిల్ కావాలా అది. సో నేను చూస్తే బట్ నేనైతే వేయాలనుకున్నాను. Then I went to U A E నుంచి ఇది డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసిన ప్లాంట్స్ యూఏ నుంచి. కానీ గుజరాత్లో మోడీ ఉన్నప్పుడు ఈ జీవన్ సబ్సిడీ వన్ ల్యాక్ సబ్సిడీ ఇచ్చాడు ఎకరాకు. ఇచ్చినప్పుడు ఆడు పిచ్చి పిచ్చిగా వేశారు. దగ్గర దగ్గర వన్ ల్యాక్ ఏకర్స్ ఉంది గుజరాత్లో. అక్కడ వన్ ల్యాక్ ఏకర్స్ ఉంది. తర్వాత అక్కడ ఏం చేస్తారంటే సీడ్ తోటి చేసి వేసారు, అది వస్తుంది చండాలంగా ఉంటుంది ఆ కాయ. దట్స్ అది కాదు, ఇది మొత్తం వచ్చేసి దీని కింద చేసి తీసినటువంటిది. ఇది ఇది రెండు గడ్డి ముక్కలు ఎట్లుంటాయో ఆ రకంగా ఉంటుంది తెచ్చినప్పుడు. రెండే రెండు గడ్డి ముక్కలు, ఒక్కొక్కటి four thousand five hundred
ఒక్క చెట్టు మొక్క
four thousand five hundred.
విత్ ఇన్ నో టైం అది భూమిలో పడ్డ తర్వాత జమ్మని పెరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ ఇది ఫిఫ్త్ ఇయర్. ఇది అంటే ఫిఫ్త్ ఇయర్ అంటే మళ్ళీ ఇక్కడ నీకు you can see different different. ఇది వేరు, ఇక్కడ ఉన్నది వేరు, అక్కడ ఉన్నది వేరు.
అవును, నేను చాలా డిఫరెంట్ చెట్లు కనబడతా ఉన్నాయి.
చాలా పెద్దగా ఉంది, అది డిఫరెన్స్ ఉంది.
లో కిందికి వస్తా
కింద పైకి పోతున్నాయి. అది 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 బరిహి ఎల్లైట్, ఇక్కడ ఉండేదంతా ఎల్లైట్, అది బరిహి. ఆ చెట్లు నేనేం చేశా అంటే ఇది వేసిన తర్వాత ఒక ఓ చోట రోడ్డు పోతూ ఆడ తోట కొట్టేస్తున్నారు. తోట కొస్తున్నట్టే నన్ను అడిగాడు మా సప్లయర్, ఇట్లా పెద్ద చెట్లు తీసుకు మా పెద్ద చెట్లు తీసుకుంటావా, నీకు ఇమ్మీడియట్గా వస్తా అంటే, ఇంత పెద్ద చెట్లను తీసుకుంటే వస్తాయా మనకు అన్నాడు. వస్తే మీరు పెట్టండి, నేను గ్యారంటీ ఇస్తా, పోతే నేను ఇస్తా అన్నాడు. సో నేను నూట యాభై చెట్లు ఎయిట్ థౌజండ్ రూపీస్ పెట్టి కొన్నాను.
ఉన్నాయి.
ఎయిట్ థౌజండ్ పెద్ద ట్రాలీలు తెచ్చేసినాం, అవన్నీ పెద్ద మొద్దులు ట్రిమ్ చేసి తెచ్చి ఇక్కడ పెద్ద గుంతలు చేసి దాంట్లో పెట్టి వేసాను. నెక్స్ట్ ఇయర్కి వచ్చినాయి అవి, క్రాప్ వచ్చింది కానీ అంత రాలేదు.
క్రాప్ వచ్చింది.
తర్వాత నెక్స్ట్ ఇయర్కి బాగా వచ్చింది. ఇది అది ఎట్ the same time ఇవి కూడా నాకు వన్ ఇయర్ లేట్ అయినా ఇది వచ్చేసి ఇవి కూడా వచ్చాయి. ఇంతనే ఉంది, ఇంత ఇంత చెట్లకి వచ్చినాయి. దీనికి చాలా చాలా ఎక్స్పెరిమెంట్ చేసిన. దానికి చెక్క పత్తి గింజలు అవి వేసి, ఆ నూనె వేసి, తర్వాత పావురాలు ఎరువు వేసి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చేసాం బూస్టప్ చేయడానికి. అంటే సో I got it. నా దగ్గర బరిహి ఉంది, ఎలైట్ ఉంది, అజువా ఉంది, ఖనీజీ ఉంది, తర్వాత ఇంకొక వెరైటీ that's ఇంకా మిజోల్ ఉంది. ఐదు వెరైటీస్ ఉన్నాయి. కానీ అవన్నీ కూడా పెద్ద ఇది కాదు, కానీ మెయిన్గా బరీ అండ్ ఎలైట్ will give maximum వస్తుంది. అజువా సరే వచ్చి రాని రాకపోయినా అవన్నీ కూడా ఐదు ఐదు పది పది ప్లాంట్ వేసి పెట్టారు. నాలుగు వేల ఐదు వందలు అయినా చూద్దాం ఎట్లా వస్తుంది ఏమో అనేసి. ఖనీజీ వస్తుంది, కానీ కంపేర్ చేసుకుంటే ఇవే బాగా వస్తుంది. కానీ ఇక్కడ అందరూ ఏమనుకుంటారంటే ఖర్జూర్ అంటే ఇది ఫ్రూటే అమ్ముతాం మనం. ఈ ఫ్రూట్ ఈవెన్ దుబాయ్లో కూడా రాదు, వాళ్ళకి డ్రై అయిపోతుంది. ఈ ఫ్రూట్ ఫ్రూట్ కిందనే పోతుంది. ఇది ఇది మామూలుగా డ్రై అయ్యే ఒరిజినల్గా ఖర్జూరం రావాలి అంటే జూన్ జూలై ఆగస్ట్లో కూడా forty three degrees forty five degrees కనుక ఇది మామూలుగా ఫ్రూట్ కిందనే యాజ్ it is fruit కిందనే ఎక్స్పోర్ట్ ఉంది.
నేను తిన్నప్పుడు కూడా అది ఫ్రూట్గానే స్వీట్నెస్ ఉంది అందులో కంప్లీట్గా కూడా. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే సార్, <clears throat> ఎన్ని వెరైటీస్ వేసారు ఇక్కడ మీరు?
అదే చెప్తున్నా, నాకు ఖనీజీ ఉంది, బరిహి ఉంది, ఎలైట్ ఉంది, మిజోల్ ఉంది, అజువా ఉంది. సో అవన్నిటికంటే కూడా మెయిన్ నాకు వచ్చేటప్పటికి నా దగ్గర మొత్తం కలిసి ఆరు వందల డెబ్బై ప్లాంట్లు, ఆరు వందల ఎనభై ప్లాంట్లు ఉన్నాయి. ఇందులో ఇందులో రెండు వందల రెండు వందల అరవై ప్లాంట్లు వచ్చేసి ఎలైట్ ఉంది. మిగతావి ఖనీజీ, మిజో అవి అంతా కలిసి ఒక ఫిఫ్టీ ప్లాంట్స్ ఉంటాయి. మిగతా అంతా బరీ ఒక త్రీ హండ్రెడ్ ప్లాంట్స్.
ఒక క్రాప్ అంటే ఈ క్రాప్ మనం మొక్క పెట్టినప్పటి నుంచి మన క్రాప్ రావడానికి ఎన్ని రోజుల టైం పడుతుంది?
త్రీ ఇయర్స్ వచ్చేస్తుంది.
త్రీ ఇయర్స్లో కంప్లీట్గా కూడా.
సో మార్కెట్లో ఎంత ఉంది సార్ దీని ప్రైస్ ఎంత ఉంది?
నాకు బిగినింగ్లో హండ్రెడ్ రూపీస్ పోయింది. Elite hundred hundred and thirty కూడా అమ్మాను. బరీ ఎలైట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి అమ్మాను. బరీ వచ్చేసి వన్ థర్టీ వన్ ఫార్టీ కూడా పోయింది. బరీకి బాగా డిమాండ్ ఉంటుంది, ఎలైట్ కొద్దిగా తక్కువ, బట్ మార్కెట్లో అయితే పోతుంది. నేను నేను క్యాల్కులేట్ నేను కొనేటప్పుడు నాకు ఆల్మోస్ట్ ఇదంతా నాకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయింది. నేను ఒకటే క్యాల్కులేట్ చేసిన చూసి వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ రూపీస్ అయినా పర్ ఇరవై ఐదు రూపాయలకు అమ్ముడు పోయినా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే each plant will come minimum hundred and fifty to two hundred kgs వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఒక గెల పదహైదు పదహైదు కేజీలు ఉంటుంది. పది పది గెలలు అంటే పదహైదు నుంచి ఇరవై నలభై కేజీలు కూడా వస్తుంది. అవన్నీ తాళ్ళు వేసి కట్టినాం, తాళ్ళు లేకపోతే తిరిగిపోతున్నాయి ఇవి. నీకు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కేజీస్ అంటే కూడా నువ్వు ముప్పై రూపాయలు పెట్టుకుంటే కూడా ఎంత అయింది? మూడు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఇంటూ ఎకరాకు డెబ్బై ప్లాంట్లు వస్తాయి. మూడేళ్ళ ఇరవై ఒకటి, two lakhs ten thousand
Two lakhs ten thousand
two lakhs ten thousand వస్తుంది. But will get minimum price ఎప్పుడైనా అరవై డెబ్బై రూపాయలు తగ్గదు.
ఎప్పుడు మార్కెట్లో
రెండు వందలు ఈతకాయలు అవుతున్నాయి కదా, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు
ఈజీగా.
ఇరవై రూపాయలు ఈతకాయలు వస్తున్నాయి. నీకు వచ్చేసరికి నువ్వు నువ్వు ఏది నుంజలు వచ్చేసేసి ఈరోజు డజను వంద రూపాయలు ఏమో చెప్తున్నారు. ఆ రోజు ఆ క్యాల్కులేట్ చేసే తెచ్చి ఇది చేశాను. సో
బట్ ఫ్యూచర్లో ఖచ్చితంగా డిమాండ్ ఉండొచ్చు
ఇక్కడ మనకంటే ఇండియా కంటే కూడా బయటకు ఎక్కువ పోతుంది, ఇది అవుట్ సైడ్ ఎక్కువ పోతుంది. అందరు ఎక్స్పోర్టర్స్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి కొనుక్కొని పోతారు, ఏడికి వచ్చి పోతారు. నాకు రెగ్యులర్ ఉన్నారు, వాళ్ళు వచ్చి చెప్తారు ఆయన వచ్చిందా కాయ ఎట్లుంది, ఏ స్టేజ్లో ఉంది ఇది. ఇంకా ఈసారి ఇంకా కేర్ తీసుకోవాల్సిందిగా తీసుకోలేదు నేను లేబర్ ప్రాబ్లం తోటి.
సార్, ఖచ్చితంగా. Thank you sir. నిజంగా కూడా ఇక్కడ కూడా ఈ క్రాప్ పండించవచ్చు అని చూపించారు. Thank you so much. Thank you. So మొత్తానికి ఇక్కడ కూడా అంటే మనం చాలా వరకు డ్రైగా తీసుకుంటూ ఉంటాం ఖర్జూర అనేది. నేను పచ్చికాయలే ఇక్కడికి వచ్చినప్పుడు తింటే నిజంగా కూడా జస్ట్ అది ఇప్పుడే రెడ్డిష్గా మారుతా ఉంది. ఈ స్టేజ్లో కూడా స్వీట్నెస్ అనేది ఎక్కడ కూడా తగ్గలేదు. అండ్ మన టెంపరేచర్లో కూడా ఈ పంట పండించవచ్చు. అండ్ దీనికి కొంత ఖర్చు అయినప్పటికీ కూడా పంట మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ అయితే కనిపిస్తూ ఉంది. ఫ్యూచర్లో ఈ రైతులకు సంబంధించి ఏదైతే కంప్లీట్గా కూడా చాలామంది ఏంటంటే ఈ ఫార్మింగ్ వైపు మారుతూ ఉన్నారు. పెరుగుతున్నటువంటి టెక్నాలజీ అండ్ అడ్వాన్స్లో కూడా కొంత ఈ ఫార్మింగ్ ఫీల్డ్కి వస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కొన్ని ఈ సజెషన్స్ తీసుకొని పాటించుకుంటూ ముందుకు వెళ్తే కంప్లీట్గా కూడా సక్సెస్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.